నమస్తే, welcome to 3TTV. 3TTV ఛానల్లో ఒక వినూత్నమైనటువంటి కార్యక్రమం తీసుకున్నాం. దాని పేరు maoorimuchatlu. maoorimuchatlu కార్యక్రమంలో ఆ గ్రామానికి వెళ్ళి ఆ ఊళ్ళో ఉన్నటువంటి అన్ని రకాల ఆ ఊరి ప్రత్యేకత ఏంది, హిస్టరీ ఏంది, చరిత్ర ఏంది, వారసత్వంగా వచ్చినటువంటి ఏవేవి ఉన్నాయి, ఆ ఊరి సమస్యలు, అభివృద్ధి, ప్రతి ఒక్కటి కూడా ఆ ఊర్లో జరుగుతున్నటువంటి ప్రతి ఒక్కటి కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దానిలో భాగంగా ఈరోజు మనము లింబే తండకు వచ్చాము. అక్కడ ఉన్నటువంటి పెద్ద మనిషితో మాట్లాడి ఆ ఊరి గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పెద్ద మనిషి కారిష్కాయ్ కారిష్కాయ్, ఈ ఊరికి లింబ్యా తాండా అని ఎట్లా వచ్చింది?
వార్చు బాబు వార్చు. గతంలో ఎన్టీ రామారావు గారు కొత్త పార్టీ సైకిల్ గుర్తు పార్టీ పెట్టుకొని కల్వకుర్తి రాజకీయ పోటీ దిగినప్పుడు చిత్తరంజన్ దాస్ గారు ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వంతో గెలుపడి మరి ఇక్కడ ప్రభుత్వాన్ని 3 ఎకరాల 18 గుంటలు భూమి ఖరీదు చేయవలసి వచ్చింది గవర్నమెంటు. మరి A1 cell గల A1 భూమి పట్ట భూమిలో వాళ్ళు ఉంటుంటిమి అందరము. మరి ఆ రకంగా A1 cell గల వాళ్ళు ఉంటే 3 ఎకరాల 18 గుంటలు ఈడ భూమి ప్రభుత్వం కొనుగోలు చేసి మరి అట్లా ఒక 50 ఇండ్ల నుంచి 60 ఇండ్ల మధ్యలో అప్పుడు అన్నీ ప్రభుత్వం ప్లాట్లు చేసి ఎవరెవరు వయసు ప్రకారంగా వయసు పాటుగా వాళ్ళని ప్లాట్లు కేటాయించి మరి ప్రతి కుటుంబానికి ప్రభుత్వం ఆ రోజున సాయం చేసినటువంటి విధానాన్ని బట్టి మరి అట్లా 50 నుంచి 60 ఇండ్లు మధ్యలో ప్రభుత్వం ఇది కొనుగోలు చేసి సీత్యానాయక్ భూమి అతని కూతురుడు లింబియా నాయక్ కాబట్టి లింబియాకు వచ్చిన వారసత్వాన్ని బట్టి తాండ పేరు అని ప్రభుత్వం కేటాయించింది. ఇది వచ్చింది లింబియా
ఆయన పేరు మీదుగా మన ఊరికి లింబ్యా తండా అని వచ్చింది. అంటే లింబ్యా తండా అనేది ప్రభుత్వం నుంచి పెట్టిరా, అంటే మీరే డిసైడ్ అయ్యి పేరు పెట్టుకున్నారు?
లే ప్రభుత్వంతో కూడా వచ్చింది. మేము కూడా అన్నాము ఇట్లా మా తాత భూమి మా నాన్న భూమి అని అన్నాము, అయినా అది పట్టింపు కాలేదు. ప్రభుత్వం దానికి చర్య తీసుకొని ఎవరిది ఇట్లా మీలాగానే ఛానల్గా ఎవరైతే ఏం చేసారో దీనికి ఎట్లా ఆర్థిక పరిస్థితి వచ్చింది అనేది ప్రభుత్వం కేటాయించింది.
ఈ ఊరు, ఈ గ్రామం ఏర్పడినప్పుడు అంటే ఈ తండా ఏర్పడినప్పుడు ఎన్ని ఇళ్ళు ఉండే అప్పుడు?
చెప్తున్నా కదా, 40 నుంచి 50 మధ్యలో 60 మధ్యలో ఉండొచ్చు. అప్పుడు అందరికీ ప్లాట్లు చేసి ప్రభుత్వం ప్లాట్లు చేసి అందరికీ ఇచ్చింది గవర్నమెంట్.
ఇప్పుడు ఈ ఊళ్ళో ఉన్న ఇండ్లు గవర్నమెంట్ కట్టి ఇచ్చిందా లేదంటే మీరు సొంతంగా కట్టుకున్నారు?
లే అప్పుడు ఒక ఇంటికి 8,000 కదా కాకా, ఇంటికి 8,000 కదా, ఇంటికి 8,000 పెంకలు కట్టెలు సాయం చేసింది. పెంకలు కట్టెలు ఉండే, ఆ పెంకలు కట్టెలు కూడా ఒక 10-12 ఇండ్లు మా కేశ అంటే ఆయన నేను ఒక తోటలమే, ఓ 10-12 ఇండ్లు కూడా ఆయన కాంట్రాక్టర్తో కట్టిండు. అంటే పెంకలు కట్టడం ప్రభుత్వం పెంకలు ఇచ్చింది, ఆ సపోర్ట్ కట్టెలు ఇచ్చింది. కట్టెలు ఇచ్చి పెంకలు కట్టి మాకు చెట్లయితే చేయి తిరిగి మేము జర అనుకూలంగా అయినప్పుడు ఆ పెంకలు తీసేయడం, చెత్తులు కట్టుకోవడం, మా ఆర్థిక పరిస్థితి డెవలప్ అయినట్టుగా చెత్తులు కట్టుకోవడం. మరి దాని తర్వాత చిత్తరంజన్ దాస్ పోయిన తర్వాత జైపాల్ యాదవ్ గారు కల్వకుర్తి ఎమ్మెల్యే, అప్పుడు టీడీపీ పార్టీ, అప్పుడు కాంగ్రెస్లో ఉన్నప్పుడు అందరం ఏకదాటిగా ఉన్నాం తాండా మొత్తం.
పెద్ద మనిషి, ఈ ఊరు ఏర్పడినప్పుడు ఇక్కడ ఊరు ఎలా ఉండే, ఇప్పుడు ఎలా ఉంది? అప్పటికి ఇప్పటికి ఏమైనా చేంజ్ అయిందా, అభివృద్ధి చెందిందా?
మస్తు మస్తు చేంజ్ అయిపోయింది.
మీరు ఈ ఊరు ఏర్పడినప్పుడు ఫస్ట్ మీరు ఇక్కడ ఉన్నారు, ఈ ఊళ్ళో ఉన్నారు మీరు?
ఉన్నాం మేమే మా చిత్తరంజన్ దాస్తోని మేమే ఆయనతో కొట్టాడి ఒక 40 ఏళ్ళు 25 ఏళ్ళు ఇచ్చాము ఉండేప్పుడు 25 ఏళ్ళు ఆయన చిత్తరంజన్ ఇచ్చిండు.
ఇప్పుడు ట్యాంకులు ఉన్నాయి, వాటర్ ట్యాంకులు రెండు ఉన్నాయి కదా, వాటర్ ట్యాంకులు ఇక్కడ ఒకటి, అవి ఎప్పుడు కట్టిర్రు?
అది చిత్తరంజన్ దాస్ పోయినప్పుడు మళ్ళా మన కిత్త కట్టాం.
అప్పుడు ఆయన ఉన్నప్పుడే కట్టిర్రు, ఆయన పోయిన తర్వాత.
ఆయన పోయిన తర్వాత కట్టాం.
అప్పుడు మీ ఊరు ఏర్పడినప్పుడు మీ ఊరు సర్పంచ్ ఎవరుండ్రి?
సర్పంచ్ ఇస్ప్రే ఇస్ప్రే కొత్తపల్లి.
కొత్తపల్లికి ఆమ్లెట్ విలేజ్. నమస్కారం అండి గణేష్ గారు.
నమస్కారం.
ఈరోజు లింబ్యా తండాలో గ్రామం అంటే తండా ఏర్పడిన తర్వాత ఇప్పటికి ఏమైనా అభివృద్ధి జరిగిందా, ఇంకా ఏం సమస్యలు ఉన్నాయి?
మాకు 2018లో టీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ హయాంలో ప్రత్యేక గ్రామ పంచాయతీ 2018లో ఏర్పడడం జరిగింది. అంతకంటే ముందు మా గ్రామానికి కేవలం మట్టి రోడ్లు, Just metal road, kilometre metal road ఉండే. దాని త్వరతగిన మేము కూడా చాలా ప్రయత్నం చేశాము. మాకు ప్రత్యేక గ్రామ పంచాయతీ తర్వాత మా గ్రామానికి అసలు సీసీ రోడ్లు అనేది లేకుండే, కేవలం 50-60 అడుగులు ఉండే. దాని తర్వాత దాదాపు 250 నుంచి 300 మీటర్లు టీఆర్ఎస్ పార్టీ హయాంలో సీసీ రోడ్లు అయినాయి. మేము కూడా బీటీ రోడ్ల శాంక్షన్ గురించి మేము ఆ గ్రామం తరఫున ప్రత్యేక అన్ని పార్టీలు కలిసి మేము వేడుకున్నాము. శాంక్షన్ అయింది, బట్ టెండర్ వేయలేదు. అది కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత మా గ్రామానికి ఇంకా డెవలప్మెంట్ చేయాల్సిన చాలా అవసరం ఉంది. దీని నుంచి కల్వకుర్తి టు జడ్చర్ల ప్రధాన రహదారికి కిలోమీటర్ దగ్గరలోనే ఉంది. బట్ కిలోమీటర్ రోడ్డు కావాలి ఇక్కడ. ఈ గ్రామ పంచాయతీకి మట్టి రోడే ఉంది.
ఇంకా మట్టి రోడే ఉంది ఇప్పుడు.
ఇంకా ఇక్కడ నుంచి చూసుకుంటే ఇంకా మట్టి రోడే ఉంది. ఇక్కడ వలభరాంపల్లి కావచ్చు, ఇక్కడ బైనపల్లి కావచ్చు, ఒక 4 కిలోమీటర్ బీటీ రోడ్ అయితే అవసరం ఉంది మాకు. కనీసం గ్రామ పంచాయతీ కిలోమీటర్ ఇచ్చినా కూడా ఒక రేషన్ బియ్యానికి మా గ్రామానికి ఎస్టీ కమ్యూనిటీ భవన్ కావాలా, ఒక ప్రైమరీ హెల్త్ సెంటర్ కావాలి, ఒక ఆరోగ్య వైద్య ఉప కేంద్రము పశువులకు కావాలి. ఇలాంటి కనీస మౌలిక వసతులు అనేది అవసరం మా గ్రామానికి. ప్రధానంగా ఈ బీటీ రోడ్లు ఇవ్వడం వల్ల మా గ్రామానికి ఎవరికి ఏ సమస్య వచ్చినా మనం అంబులెన్స్కి ఎమర్జెన్సీ సమాచారం ఇచ్చినా కూడా రావడానికి కొంత సమయం వృధా అవుతుంది, లేట్ అవుతుంది.
ఎమర్జెన్సీ.
కాబట్టి బీటీ రోడ్ ఉంటే తొందరగా 5 నిమిషాల్లో వచ్చే బాట మాది. పక్కనే ప్రధాన జాతీయ రహదారి ఉంది కాబట్టి వెంటనే ప్రభుత్వం కూడా సపోర్ట్ చేసి మా గ్రామానికి బీటీ రోడ్ ఇస్తే కూడా బాగుంటుంది.
ఇప్పుడు మన ఊళ్ళో స్కూల్ ఉందా?
ఉంది.
స్కూల్ ఎప్పుడు స్టార్ట్ అయింది మన ఊళ్ళో తండాలో?
మా గ్రామ పంచాయతీలో లింబెతండాలో 1997లో ప్రాథమిక పాఠశాల స్టార్ట్ మొదలైంది. దాదాపుగా 26 సంవత్సరాలు అయింది స్కూల్ వచ్చి.
నమస్తే. లింబే తాండాలో ఇంకా మీకు ఏమైనా సమస్యలు ఉన్నాయా?
ఉన్నాయి సార్. ఎందుకు
చెప్పండి.
ఏ సమస్యలు ఉన్నాయి ఇంకా?
డ్రైనేజీ మురికి కాలువలు.
మురికి కాలువకు డ్రైనేజ్ కావాలి, మాకు రోడ్ ఇంకా రాలేదు.
అవును.
ఇంకా మస్తు పనులు ఉన్నాయి. ఇల్లు కావాలి,
ఏమేమి ఉన్నాయి ఇంకా పెండింగ్లు ఏమున్నాయి మీకు? డ్రైనేజీలు, ఇంకా రోడ్లు,
రోడ్లు ఉంది, మురికి కాలువకు ఉంది, ఇల్లు,
మంచినీటి సదుపాయం ఉందా? వాటర్
వాటర్ ఉంది, మంచినీళ్ళు
ఇప్పుడు మిషన్ భగీరథ వాటర్ లేకపోతే బోర్ నీళ్ళు వస్తున్నాయి మీ దగ్గర?
మిషన్ భగీరథ.
దయచేసి ఇల్లు వచ్చేటట్లు చేయండి సార్. ఏం పట్టిగో ఈ చిన్న గుడిసెలో బతుకుతున్నా సార్. కానీ ఇప్పుడు దాకా బిల్లులా ఇది కట్టి కూడా 2 నెలలకు వస్తుంది, బిల్లు మాత్రం రావట్లేదు. ఆయన ఏమో కుల ఉన్న నేను 2 రేకులు వేసుకొని రూమ్ కట్టుకొని ఉన్నా అక్కడ సైడు. కుల కొట్టుకోండి రేకులు ఉన్నాయా అంటే కుల కొట్టుకున్నా. ఆ కూల కొట్టుకున్న తర్వాత ఏమో అందరూ ఇండ్రుల్లో ఎవరి ఇండ్రుల్లో వాళ్ళు ఉన్నారు. ఇదేమో సిటీ కాదు కిరాయి ఇల్లు ఇవ్వడానికి, ఎవరి ఇల్లుల్లో వాళ్ళు ఉన్నారు, ఎవరు ఇస్తారు సార్? అందుకనే ఇక చిన్న పాములు వచ్చి వస్తాయి, ఎలుకలు వస్తాయి, అవి పెద్ద కుందేళ్ళు వస్తాయి, ఏది వచ్చినా సరే దాంట్లోనే పండుకోవాలి. వర్షం వచ్చినా దాంట్లోనే ఉండాలి. ఉండడానికి ఇల్లు లేదు.
తినడానికి తిండి సరిగా లేకుండా ఉన్నాం సార్. చాలా ప్రాబ్లం ఉంది. దయచేసి.
ఇక్కడ మా గిరిజనులు బంజారా వాళ్ళు కొలిచే దైవం మరమాడి సేవాలాల్ మహారాజ్ అని ప్రతి తాండాలో ఇప్పుడు మస్ట్ అండ్ should అయిపోయింది. ఇప్పుడు ప్రతి తెలంగాణలో కానీ వివిధ రాష్ట్రాల్లో కూడా మా జాతి పెద్ద దిక్కు వాళ్ళు. వెనకట్లో మేము గిరిజనులు ఎలా బాగుపడాలి, ఎలా ఉండాలి, ఎలా బతకాలి, ఎలా వ్యవసాయం చేసుకోవాలి, ఎలా వైద్యం చేసుకోవాలి, మా సేవాలాల్ మహారాజ్ అనే ఆయన అడుగుజాడల్లో నడిచిన వాళ్ళు మా తరం ముందు తరం మా తాత ముత్తాతల వాళ్ళు. సో వాళ్ళ విగ్రహ ప్రతిష్ట చేసుకోవాలని మేము ఇక్కడ ప్రాంగణం ఏర్పాటు చేసుకున్నాం, స్థలం ఏర్పాటు చేసుకున్నాం. లాస్ట్ ఇయరే December 31 మేము ఇక్కడ పూజలు చేయడం జరిగింది. సేవాలాల్ మరమాయాడి రెండు.
ఇన్ని జెండాలు ఎందుకు పెట్టి ఇట్లా అన్ని కలర్ ఇంటికి రెండు
అంటే ఇన్ని జెండాలు ఉండడానికి కారణం ప్రతి ఇంటి నుంచి మనము దేవునికి మనం ఒక ఇది ఇస్తాం, దేవునికి మనము మన జెండా లేకుండా మనం పెడతామండి. సో ఎన్ని కడపలు ఉంటాయో అన్ని గడప వాళ్ళు ఇక్కడ జెండానే పెడతామండి.
అలా పెట్టడం వల్ల ఏం జరుగుతుంది నమ్మకం?
అంటే మన కోరికలు, ఇప్పుడు మనం దేవునికి వెళ్తాం కదా, మనం ఏదో కోరిక కోరుకుంటాం కదా, ఆ కోరిక నెరవేర్చాలని మనం ఏదో ఒకటి మనం ప్రతిష్ట చేస్తున్నాం కదా, ఆ విధంగా ప్రతి కడప ఇంటి నుంచి మనము ఒక బోనం లాగా ఎత్తుకొచ్చి జెండా పెట్టి మన దేవునికి ఒక మన కోరికను నెరవేర్చుకుంటాం, మనం పెట్టేస్తాం అది.
ఆ జెండాలను తీసుకొచ్చి ఇక్కడ పెట్టేస్తారు అన్నమాట.
అట్లా
ఇది గుడి కడుతురా ఎట్లా ఇది?
గుడి ఇక్కడ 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 గుడి కట్టే ప్లస్ ఇది. ఇక్కడ ఇక్కడ సేవాలాలు, ఇక్కడ మరమాడి రెండు గుళ్ళు ఇక్కడ వస్తుంది.
గ్రామ పంచాయతీ కార్యాలయాలు చాలా ఊళ్ళలో చూసినాయి. ఇప్పుడు డిఫరెంట్గా చాలా బాగుంది. అంటే దీన్ని ఎట్లా తెలంగాణ ప్రభుత్వం అంటే రాష్ట్ర ప్రభుత్వం నుంచి చేస్తారా?
ఇది ఇప్పుడు రెండు విధాలుగా ఉంది. స్టేట్ గవర్నమెంట్ భవనం అలాగే ఉంది, మామూలుగా మన ఇల్లు లాగా ఉంటుంది. ఇక్కడ సెంట్రల్ గవర్నమెంట్ NRGS కింద శాంక్షన్ అయింది, వితౌట్ GSTతో కూడుకున్న భవనం శాంక్షన్ అయింది మనకు. సో ఆ స్ట్రక్చర్లో ఈ విధంగానే కట్టాలనేది ఒక ప్లానింగ్ ఉంటుంది, ఇంజనీరింగ్ ప్లానింగ్ డిజైన్ అదే ఉంది.
డిజైన్ ఇక్కడ అదే కడతారు.
ఇదే సెంట్రల్తో శాంక్షన్ అయిన బిల్డింగ్స్ ఈ విధంగానే ఉంటుంది.
చాలా బాగుంది. ఒకసారి లోపల.
నా పేరు నేనావత్ రవి, సన్నాఫ్ నర్సింగ్ మా డాడీ పేరు. మాది వచ్చేసి midjilmandal, గ్రామం లింబ్యాతాండా. అయితే అటు ఎలక్షన్ మూమెంట్లో మాకు ఒక వాగ్దానం ఇచ్చిండు ఎమ్మెల్యే సాబ్ గారు, నాకు గుడి జాగ చూపిస్తే నేను గెలిచినాక మీకు గుడికి 5 లక్షలు సాయం చేస్తానని చెప్పి గుడి జాగా చూపిమని చెప్పిండు. అలాగని నేను నేనావత్ రవి, నేనావత్ చందు ఇద్దరు అన్నదమ్ములం కలిసి గుడికి భూదాతగా 350 గజాలు ఇవ్వడం జరిగింది. అందుమూలంగా ఈ దృష్టి ఎమ్మెల్యే సార్కి కూడా ఈ విషయం దృష్టికి పంపించాము.
MP.
అయితే ఎంపీ సార్ దృష్టి, ఎంపీ మేడం దృష్టికి వెళ్ళలేదు. ఇంకా ఎంపీ మేడం కూడా ఆల్రెడీ పోతే ఏం కాదన్నారు. అయితే ఎమ్మెల్యే సార్ కూడా ఉండి ఒక 5 లక్షలు నా వంతు సాయం చేస్తా అని చెప్పిండు. మీరు ఎప్పుడు రెడీ అంటే అప్పుడు నేను వస్తాను, మీరు పిలిపిస్తే వస్తాను, ఆ టైంలో నేను ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తాను అని చెప్పి ఎమ్మెల్యే సార్ కూడా హామీ ఇచ్చిండు. బట్ ఇంకోటి ఏంటంటే మాకు ఎంపీ డికే అరుణ మేడం గారు కూడా పోతే కాదని లేదు, పోవాలని అనుకుంటున్నాము. అతి త్వరలో తండవాసులం అందరం కలిసి మనకు ఉండొచ్చు, టైంలో పార్టీ విభేదాలు ఉండొచ్చు, కానీ ఆ టైంకే పార్టీ విభేదాలు. ఇప్పుడు అందరం కలిసి కట్టిగా ఉంటాము. ప్రతి ఒక్కరం కలిసి గుడి జాగా కోసం పాల్గొంటాము. మర్యామాడి అంటే జగదమ్మ అంటారు కొంతమంది, కొంతమంది మర్యామ అంటారు. మర్యామ అంటే కొందరికి తెలియదు కాబట్టి సుదూరులకు మర్యామ అంటే తెలియదు, జగదంబ అంటారు. ఎక్కువ శాతం జగదంబ సేవాలాల్ మహారాజ్ అంటారు. జగదంబ సేవాలాల్ మహారాజ్ ఆశీస్సులతోని డికే అరుణమాతను వెళ్తాము. అనుద్రేడు అనంతతో కూడా వెళ్ళి ఈ గుడి యొక్క ప్రోగ్రాం స్టార్ట్ చేయాలని కోరుకుంటూ ఇంతతో ముగిస్తున్నాను.
ఎన్నో క్లాస్ మీరు?
గట్టిగా
నీవు?
మంచిగా అన్న డోర్ బంద్ చేసి.
నువ్వు థర్డా? First class. Teacher మంచిగా చెప్తుందా మీకు? మంచిగా చెప్తురా? ఎందుకు మరి ఇంకా ఎక్కువ మంది పిల్లలు లేరు, కొంతమంది ఉన్నారు మీరు? రాలేదా? మన స్కూల్లో స్ట్రెంత్ ఎంతమంది ఉన్నారు?
ప్రజెంట్గా అయితే 16 ఉన్నారు.
16.
నిన్న 2 డేస్ హాలిడేస్ ఉండడం వల్ల అది కూడా కొంత ఎఫెక్ట్ ఉంటుంది పిల్లలకు. కాబట్టి ఈరోజు సగం మంది యాబ్సెంటీస్ ఉన్నారు.
అయితే ఇక్కడ పిల్లల ఎడ్యుకేషన్ ఎలా ఉంది, మీరు ఎలా చెప్తున్నారు వాళ్ళకి?
మేము మా పని వాళ్ళు మేము వచ్చినప్పటి నుంచి వెళ్ళే వరకు వాళ్ళకి చదువు చెప్పడమే మా పని. ఇక వేరే సోర్స్ ఏమి ఉండదు. మా టైంకు మేము వస్తాం, ఖచ్చితంగా వాళ్ళకి చెప్తాం, వాళ్ళకి హోంవర్క్ పక్కా ఇస్తాం. కాకపోతే వెనక బ్యాక్గ్రౌండ్ ఏముంటుందంటే పేరెంట్స్ ఏమో అంతా అన్ఎడ్యుకేటెడ్స్, ఎంతసేపు పొలం పనులు, వాళ్ళ బిజీ లైఫ్లో వాళ్ళే ఉంటారు.
అవును అవును.
మా దగ్గరకు వచ్చే కంటే బయటికి పోయే వాళ్ళే ఎక్కువ. కారణం ఏంది అంటే ప్రైవేట్ బస్ వస్తే పొద్దున వస్తే సాయంత్రం వస్తారు పిల్లలు. మా దగ్గర ఇక్కడనే లోకలే కాబట్టి అప్పుడప్పుడు మధ్యాహ్న బ్రేకు పోతుంటారు. మేము ఎంత వద్దనుకున్నా బ్రేక్ టైంలో మేము కూడా లంచ్
అవును. లంచ్ కూడా ఇక్కడ స్కూల్లో పెడుతున్నారు మధ్యాహ్నం పూట పిల్లలకి.
ఆ లంచ్ టైంలో కాస్త పోవడానికి ఉంటుంది. ఇంకోటి చిన్న పిల్లలు ఈ ఎవరు అంగన్వాడికి వచ్చే పిల్లల్ని కూడా బస్సు వ్యాన్ ఎక్కియడం.
అంటే అందరు ప్రైవేట్ స్కూల్లో పంపిస్తున్నారు అందరికి.
ఎందుకంటే వాళ్ళు పొలం పనులకు పొద్దున పోతే ఈవినింగ్ వరకు వాళ్ళకి ఎలాంటి డిస్టర్బ్ ఉండదు. పిల్లలు మళ్ళీ సాయంత్రం కదా వచ్చేది.
అవును.
అట్లా అయి కొంచెం ప్రైవేట్కే ఎక్కువ పోతున్నారు.
ఓకే, అది పోయేటోళ్ళు పోనీ మన స్కూల్లో పిల్లలకైతే వారికి అంటే వాళ్ళ ఎడ్యుకేషన్ ఎట్లా ఉంది, తల్లిదండ్రుల యొక్క రెస్పాన్స్ ఎట్లా ఉంది మీకు పిల్లలు పంపిస్తున్నారు కదా?
మా దగ్గరికి కొంత పర్ఫెక్ట్ అయినాక ప్రైవేట్కి వెళ్ళిపోతున్నారు. మా దగ్గర అంతా జల్లెడ పట్టినాక కొంచెం మరీ లో క్లాస్ వాళ్ళే ఉండిపోతున్నారు. ఏ మాత్రం కొంచెం వాడు చదువుకున్నా కొంచెం పర్ఫెక్ట్ ఉన్నా మేము వాళ్ళని పర్ఫెక్ట్ చేస్తున్నాం, వాళ్ళు తీసుకుపోయి ప్రైవేట్.
నమస్కారం, మీరు అంగన్వాడీ టీచర్ కదా?
నమస్తే సార్. అవును సార్, అంగన్వాడీ.
మీ స్కూల్లో ఎంతమంది ఉన్నారు స్టూడెంట్స్?
7 మెంబర్స్ ఉన్నారు సార్.
7 ఉన్నారు. ఎందుకు అంత తక్కువ?
అంటే ఇప్పుడు ఒక ఇద్దరు ముగ్గురు ప్రైవేట్కి వెళ్తున్నారు, మిగతా వాళ్ళందరూ ఫ్యామిలీస్ అంతా జడ్చర్ల షిఫ్ట్ అవుతున్నారు సార్.
ఓకే.
పిల్లలకు చదువుకోవడానికి అట్లా ఇట్లా అని అట్లా తక్కువ అవుతున్నారు.
ఇప్పుడు గవర్నమెంట్ నుంచి కూడా మీ అంగన్వాడీ స్కూళ్ళల్లో ఏ విధమైన ఫెసిలిటీస్ ఉన్నారు పిల్లలకి, ఏమేమి ఇస్తారు మీరు?
ఫుడ్ బాలామృతం ప్లస్ వస్తుంది సార్. బాలామృతం, ఇంకా వంట కార్యక్రమాలు అంటే పప్పు, నూనె, చింతపండు, జీలకర్ర, ఆవాలు ఇవి ఇవి పంపిస్తారు.
సైలెంట్.
మిగతా కూరగాయలు అన్నీ మేమే తీసుకొచ్చి చేయాలి సార్.
బిల్లులు వస్తున్నాయా టైంకి మీకు?
బిల్లులు అంటే రావు సార్ ఒకటేసారి. 2, 3 ఒక సంవత్సరం 2, 3 సంవత్సరాల తర్వాత వస్తుంది.
ఇప్పుడు మీ అంగన్వాడీలో టీచర్ ఉంటారు, టీచర్తో పాటు ఆయా కూడా ఉంటారు కదా, మీకు ఆయా ఉన్నారా మీ స్కూల్లో?
కూరగాయల బిల్లులు అవైతే వస్తలేవు. ఆయా ఉంటారు. ఆయా లేదు సార్ మాకు ఇంకా.
వంట మీరే మొత్తం మీరే చేస్తారు?
మేమే చేస్తాం వంట. గర్భవతులు బాలింతలకు పెట్టడం చేయడం అంతా మేమే చేసుకుంటాం. మధ్యాహ్నం వరకు అంతా ఇదే అవుతుంది. మధ్యాహ్నం తర్వాత ఇంకా పిల్లల దగ్గర హెల్ప్ చేసుకుంటాం.
మీకు అంగన్వాడీలో అన్ని సదుపాయాలు ఉన్నాయా? ఇంకేమన్నా గవర్నమెంట్ నుంచి కావాలంటారా?
ఉన్నాయి సార్, ఇస్తున్నాయి. ఇప్పుడైతే అన్నీ ఇస్తారు. కొన్ని ఇంకా గుడ్లు సరఫరా కానీ బియ్యము, బాలామృతం అవి అన్నీ ఇప్పుడు ఏం ఇది లేదు, అన్నీ వస్తున్నాయి.
అన్నీ వస్తున్నాయా?
టైం టు టైం వస్తున్నాయి, ఇస్తున్నాం.
పిల్లలు అంటే తల్లిదండ్రులది ఎట్లా ఉంది రెస్పాన్స్ ఈ ఊళ్ళో?
తల్లిదండ్రులు అయితే ఇంకా మేము పిలిచినప్పుడు ఇంకా వస్తారు, చేస్తారు. గుడ్లు తీసుకోపోండి, దానికి పిలుస్తాం, మీటింగ్ ఇట్లా వస్తారు సార్. వచ్చి అటెండ్ అవుతారు, వెళ్తారు.
మీకు జీతాలు టైంకి వస్తున్నాయా మేడం?
జీతాలు వస్తలేవు సార్. పోయిన నెల అయితే 3 తారీఖు వచ్చి ఉండే. ఒక్కటే నెల మేము తీసుకున్నామంటే మా సర్వీస్లో 3 తారీఖు వచ్చేది.
ఎప్పుడు స్టార్ట్ అయింది అంగన్వాడీ ఇక్కడ? మీరు ఎప్పటి నుంచి చేస్తారు?
ఇక్కడ 2011 సార్.
అప్పటి నుంచి మీరే టీచర్ ఉంటారు?
నేనే ఉన్నా సార్ 2011 నుంచి. మొన్న పోయిన నెల మాత్రం 3 తారీఖు తీసుకున్నాం, మళ్ళీ జీతాలే లేవు. ఇంకా మా సర్వీస్ ఏం ఏం పెంచలేదు సార్, ఏం లేదు.
జీతాలు కూడా పెంచినట్టుండ్రా రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత? పెంచలేదు.
అదే ఉంది 18,000 26,000 అన్నాము, ఇంకా అది రాలేదు. 13,650.
గుడ్లు అన్నీ నాణ్యమైన వస్తున్నాయి? పురుగులు ఉండి అట్లా కొన్ని మధ్యకాలంలో కనిపించింది బాగానే.
లేదు సార్, బాగానే ఉంది, బాగానే వస్తున్నాయి. కొంచెం చిన్న సైజు వస్తున్నాయి, వాళ్ళకి చెప్తున్నాము. చెప్తే కానీ సరే మేడం ఇవే వస్తున్నాయి, మేము ఏం చేయాలని వాళ్ళు అంటున్నారు. అట్లా.
ఓకేనా? శభాష్. గుడి ఎప్పుడు కట్టారు? ఈ గుడి ప్రత్యేకత ఏంటి?
ఈ 2006లో ఈ గుడి మేము కంప్లీట్ చేయడం జరిగింది. అంతకంటే 2002-3లో మేము చిన్నగా బేస్మెంట్ కట్టాము. మా పెద్దవాళ్ళు కట్టారు, చిన్న గుడి ఉన్నప్పుడు. సో ప్రతి గ్రామానికి ప్రతి తాండాలకు ఇప్పుడు ఆంజనేయ స్వామి గుడి ఉండే మన తెలంగాణ స్వామి మనకి. మా ఊర్లో మేము ఇప్పుడు ఆమ్లెట్ కొత్తపల్లి కింద ఉన్నప్పుడు మాకు ఉమ్మడిగా అక్కడ ఉండేది. సపరేట్ అయిన తర్వాత మనకుంటూ మన పెళ్ళిళ్ళు అవి ఫంక్షన్స్ అవి ఉంటే మనం కూడా ఇక్కడ నుంచి మనం పోయేటప్పుడు వచ్చేటప్పుడు మనము దర్శనం చేసుకొని పోతాం కాబట్టి కట్టుకోవాలి, మనకంటూ ఉండాలని ఆ టైంలో మెల్లమెల్ల మెల్లమెల్లగా అవేర్నెస్ అంటే ఇంటింటికి చందాలు రాసుకుంటా అప్పుడు 2005-6 టైంలో ఇప్పుడు జడ్పీటీసీగా ఇండిపెండెంట్ క్యాండిడేట్ అభ్యర్థిగా మన రేవంత్ రెడ్డి గారు నిలబడ్డారు. అప్పుడు మేము టీడీపీలో ఉన్నప్పుడు ఒక 50,000 రూపాయలు సాయం చేయడం జరిగింది. మనం గెలిపిస్తే ఇస్తాను చెప్పిండు, మాట ప్రకారంగా 50,000 ఇచ్చిండు.
జెడ్పీటీసీ
జడ్పీటీసీ ఉన్నప్పుడు ఇచ్చిండు. దాంతో కొంచెం డబ్బులు పట్టుకొని కూడా కట్టుకొని మేము 1,00,000 1,50,000 తోటి ఆ టైంలో మేము కట్టడం జరిగింది. ఇప్పుడు ఎంత జాగా కొన్నాం, ఇప్పుడు 400 గజాలు ఇది గుడి పెద్దగా విస్తరించాలనుకున్నాము. కొంత అమౌంట్ కూడా 10-15 లక్షలు ఉంది, గ్రామం డబ్బులు ఉన్నాయి. ఇంకా ఇప్పుడు ఉన్న ప్రస్తుత రాజకీయ పార్టీ ఈ పార్టీ ఆ పార్టీ నుంచి బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీ నుంచి కొంచెం సహాయం, ఇప్పుడు స్థానికంగా నిలబడే క్యాండిడేట్ ఎమ్మెల్యే, ఎంపీ, ఎమ్మెల్సీ తోటి కూడా సహకారాలు తీసుకొని గుడి యొక్క డెవలప్మెంట్ చేయాలని అనుకున్నాము, ప్రణాళిక చేసుకున్నాము. సో ఇంకా 1-2 ఇయర్స్లో గుడి యొక్క పూర్తి ఒక ఆకారం వచ్చేస్తుంది.
ఆకారం వచ్చేస్తుంది. 3TTV ప్రత్యేకంగా తీసుకున్నటువంటి maoorimuchatlu అనే కార్యక్రమంలో లింబ్యా తండాలో మనం ప్రోగ్రామ్ చేస్తూ ఉన్నాం. చేద్దాం. నమస్కారం మేడం, సర్పంచ్ మేడం కదా సార్.
అవును సార్.
అయితే ఓకే, లింబ్యాతండ గ్రామ పంచాయతీగా ఎప్పుడు స్టార్ట్ అయింది?
సార్ 2018 ఇప్పుడు బీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కొత్త హయాంలో, కేసీఆర్ హయాంలో కొత్త గ్రామ పంచాయతీ అయినప్పుడు లింబియా తండా, ఆమ్లెట్, చేదుడు తండా కలిపి 2018లో సార్ కొత్తగా గ్రామ పంచాయతీ ఏర్పడింది సార్.
2018. కొత్త గ్రామ పంచాయతీ అయిన తర్వాత మొదటి సర్పంచ్ మీరేనా?
మేమే సార్.
సో మీరు సర్పంచ్ అయిన తర్వాత ఏ విధమైన డెవలప్మెంట్ వచ్చే కార్యక్రమాలు చేశారు?
గవర్నమెంట్ నుంచి ఇప్పుడు గతంలో సార్ కొంచెం రోడ్ల ఇబ్బంది ఉండేది. కొంచెము అమౌంట్ రావడం వల్ల కొన్ని రోడ్ల మూరం వేయించడం ఒకటి, అండర్ డ్రైనేజ్ చేయించడము, ఇంకా ఎటు తండలు అడవులు ఉంటాయి కాబట్టి కొంచెం లైట్ల ప్రాబ్లం బాగుండేది సార్.
ఓకే. అవును.
ప్రతి ఒక్క స్తంభానికి లైట్లు వేయించడం జరిగింది. అలాగే దాంతోపాటు గ్రామ పంచాయతీ ఒక ట్రాక్టర్ కేటాయించిందన్నమాట. ఆ ట్రాక్టర్ ద్వారా చెత్త మొత్తం చెత్త తీయడము, ఒక దగ్గర జమ చేయడము, అది చేయడము. దాంతోపాటు వాటర్ ట్యాంక్ ఇచ్చారు గవర్నమెంట్ వాళ్ళు. దానివల్ల మొక్కలు బాగా నాటడము. మన ఏరియాలో చాలా పెద్ద గుట్టలు చాలా ఉంటాయి, అక్కడ చాలా మొక్కలు నాటినాము.
అవును.
అదొకటి జరిగింది. దాంతోపాటు అదే హయాంలో క్రిమోటోరియం వైకుంఠధామం నిర్మించబడింది. మొత్తం మన మిడ్జిల్ మండలంలో లింబేతండ గ్రామ పంచాయతీలో ఏ వర్క్ చేసినా కూడా ఫస్ట్ మేము స్టార్ట్ చేసేవాళ్ళము.
ఓకే.
ఎందుకంటే అవకాశం వచ్చిన దానికి వాడుకోవాలనే ఉద్దేశం మీద అట్లా క్రిమోటోరియం కట్టించడం జరిగింది. దాంతోపాటు గ్రామ పంచాయతీ భవనం కట్టించినాం సార్.
అవును.
అయితే దానిలో బిల్స్ రాకపోయినా కూడా అంటే ఇప్పుడిప్పుడే ఇంప్రూవ్మెంట్ అవుతూ ఉంది.
చాలా బాగుంది గ్రామ పంచాయతీ, చూసాను నేను.
అవునా, సంతోషం సార్, thank you.
అంటే ఇంకా ఓపెనింగ్ కాలేదంట కదా?
ఓపెనింగ్ చేయించలేదు సార్, అయితే చేయించాలి, టైం సెట్గా చేయించలేదు.
ఓకే.
అలాగే ఒక వచ్చిన అవకాశానికి ఆ హయాంలో, ఆ గవర్నమెంట్ హయాంలో గతంలో తండ నుంచి వార్డు మెంబరే ఉండేవాళ్ళు, ఒక సర్పంచ్ కావాలంటే అవకాశం లేకుండా ఉండే. అలాంటి ప్రతి ఒక్క గ్రామ పంచాయతీ, ప్రతి ఒక్క గూడానికి, ప్రతి ఒక్క తండకి ఏమైనా గ్రామ పంచాయతీ ఏర్పడి దగ్గర దగ్గర ప్రతి ఊర్లకు సర్పంచ్ తమ వాళ్ళు, తమ ఉనికి వాళ్ళు, తమ వాళ్ళు చేయడం వల్ల చాలా ఇంప్రూవ్మెంట్ చాలా జరిగినాయి సార్.
అవును.
అలా చెప్పుకుంటా పోతే చాలామందికి పింఛన్లు,
అయితే ఇంకా కొంచెం డ్రైనేజీలు పూర్తి స్థాయిలో అక్కడ డెవలప్మెంట్ కాలేదు అని కనిపించింది మాకు.
డ్రైనేజీ అంటే అండర్ డ్రైనేజీ అనుకున్నాం సార్, కానీ కొంచెం సార్ అక్కడ ప్లేస్ లేక కొన్ని కట్టియలేదు సార్.
ఓకే.
అది కూడా వెయిటింగ్లో పెట్టినాము, బహుశా రావచ్చు.
అయితే జాతీయ రహదారికి 1.5 2 కిలోమీటర్లు ఎంత ఉన్నట్టుంది.
అవును సార్,
అయితే ఇంకా కూడా అది ఆ రోడ్డు వేయలేదు మీ ఊరికి, ఎందుకు ఇంకా ఆలస్యం అది?
వేయలేదు సార్. అయితే సార్ ఎమ్మెల్యే సార్ ఉన్నప్పుడు ఏం చెప్పారంటే 1 కిలోమీటర్ వేస్తున్నారన్నమాట. అట్లా కాకుండా మేము డిమాండ్ ఏం చేసామంటే మాతో పాటు చేర్గర్ తండ ఉంది గుట్ట వెనకాల, అక్కడ నుంచి 4 కిలోమీటర్స్.
అవును. ఓకే.
అయితే అది కంప్లీట్ ఒకసారి చేద్దామని చెప్పేసి 2,50,00,000 శాంక్షన్ అయినాయి. కానీ కాంట్రాక్ట్ వాళ్ళు రాలేక, గుత్తేదారులు వాళ్లకు డబ్బులు రాలేక దానికి ఎవ్వరు టెండర్ తీసుకోలేదు. దానివల్ల ఆగిపోయింది.
ఓకే.
రోడ్ల కూడా టోటల్ ఆ రోడ్ల కూడా మన హయాంలోనే మొత్తం చెట్లు నాటడం జరిగింది. చూస్తుంటారు మీరు, చెట్లు నాటడం జరిగింది.
అవునవును, చెట్లు.
మళ్ళీ దాంతోపాటు మిషన్ భగీరథ పర్పస్లో ఆ తండలో ఈ తండలో ఆ తండలో వాటర్ ట్యాంక్ కూడా కట్టించడం జరిగింది.
వాటర్ ట్యాంకులు కూడా 2 ఉన్నాయి.
దాంతోపాటు ఇంటింటికి నల్ల కలెక్షను పెట్టడం మొత్తం రిపేర్ పెట్టడం జరిగింది. వాటర్ బాధ అయితే తప్పింది. ఈ మధ్యకాలంలో కొంచెం చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. అలాగే ఇంకేం అంటే మెయిన్ గ్రామ పంచాయతీ భవనం సార్ మంచి కట్టించడం, ఊరు సహకారం చాలా బాగుంది. అంటే మనిషికి ఒక్కొక్క కళ, ఏం చేయాలి ఏం చేయకూడదు అంటే ఆదర్శంగా నిలవాలని పేరు మీద midjilmandalలో లింబెతండ గ్రామ పంచాయతీలో ఏ వర్క్ వచ్చినా కూడా ముందు చేయడానికి సొంత ఖర్చుతోనే ముందు సాగినాం సార్.
అయితే మీ ఊర్లో స్కూల్ 5th class వరకు ఉన్నా కూడా స్ట్రెంత్ ఎక్కువ లేదు, 16 మంది మాత్రమే ఉన్నారు.
అవును
అంటే దాంట్లో క్లాస్కి ఒకరు ఇద్దరు మాత్రమే ఉన్నారు.
అవును సార్.
సో వాళ్ళ స్ట్రెంత్ పెరిగే విధంగా మీరు ఒక సర్పంచ్గా ప్రథమ పౌరుడుగా ఏ విధమైన చర్యలు తీసుకుంటారు?
ఎంతో అయితే సార్ ఊర్లో చాలా తిరిగాము. అయితే పిల్లలకి ఈ మధ్యకాలంలో గురుకుల పాఠశాల రావడం ఒకటి నేను, కేజీబీ పిల్లలు అట్లా కేజీబీ హాస్టల్ వెళ్ళిపోవడం అదొకటి. చాలామంది రైతులు ఎలా అంటే ఊర్లో ఏమవుతుంది ఈ మధ్యకాలంలో అంటే గవర్నమెంట్ స్కూల్ టైమింగ్ ఏముందంటే 9 నుంచి 4 వరకు ఉంటుంది అనమాట.
ప్రైవేట్ స్కూళ్ళకి ఎక్కువ.
అదే ప్రైవేట్ స్కూల్కి వెళ్తే వాళ్ళకు 9 నుంచి 5, 5:30 బస్సు వస్తుందన్నమాట. అంతవరకు మా పిల్లలు సెక్యూరిటీ కోసమని చాలామంది అట్లా పంపడం జరిగింది.
అయితే ఇంతవరకు మీరు సర్పంచ్ అయిన తర్వాత కొన్ని అభివృద్ధి రోడ్లు కానీ కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేశారు.
అవును.
ఇంకా ఫర్దర్గా మీ ఊరికి అవసరమైనవి ఉన్నాయి, మీరు ఇంకేం చేయాలి ఫ్యూచర్లో చేయాలనుకుంటున్నారు?
ఫర్దర్ ఏమున్నాయంటే ఇప్పుడు మెయిన్ సార్ ఎక్కడ వెళ్ళినా తండలకు ఇప్పటికీ రోడ్లు లేవు. ఇప్పుడు ఎమ్మెల్యే సార్ దగ్గర చాలాసార్లు తిరిగాము, ఎన్నోసార్లు తిరిగాము, వస్తుంది వస్తుంది అన్నారు. ఇప్పటికీ కూడా తండలకు ఎక్కడ వెళ్ళినా కూడా రోడ్లు సరిగ్గా లేవు. ఎంత పరంగా రాజకీయ పరంగా వాడుకున్నారు తప్పితే నిజంగా ఆ టైంలో మాత్రం మాట్లాడేసి అది ఇస్తాం ఇది ఇస్తాం అన్నారు. కానీ ఏ పార్టీ అయినా సరే ముందు రావడం లేదు సార్. అది అయితే ఎంతసేపు అంటే ఎలక్షన్ మూమెంట్లో మాత్రం అది చేస్తాం ఇది చేస్తా అన్నారు, మాకు కూడా నమ్మిపించారు. మేము 10 సార్లు సార్లు అంటే తిరిగాము. అప్పుడు బీఆర్ఎస్ నుంచి కాలేదు, ఇప్పుడు కూడా కావడం లేదు సార్. ఒకవేళ ఈ రైతు బంధు, రైతు రుణమాఫీ ఇవి కాకుండా చదువుకునే వాళ్ళకి ఉపాధి పర్పస్లు చేస్తే కొంచెం ఇంప్రూవ్మెంట్ అయ్యే అవకాశం ఉంది. అవేర్నెస్ ఊర్ల కన్నా గ్రామాల కన్నా తండలకు అవేర్నెస్ ఇంకా తక్కువ ఉంది. ఎటుపోయి అది కూలిపోవడమే చాలా జరుగుతూ ఉంది. చాలా చిన్న వయసులో కూడా పిల్లలకు పెళ్ళిళ్ళు చేయడము అంటే మూఢనమ్మకాలు ఎప్పుడు చాలా నడుస్తున్నాయి. ఇంకా ఒక ఊరితో పాటు గ్రామం రావాలంటే ఇంకా ఇంప్రూవ్మెంట్ కావాలి. గవర్నమెంట్ డైరెక్ట్ ఈ ఉచితంగా ఇవ్వకుండా ఆ యూత్ పిల్లలకు ఉపాధి కల్పిస్తే ఇంకా బాగుంటుంది.
ఉచిత పథకాలు వద్దు, ఉపాధి ముద్దు.
ఉచిత ఉపాధి ముద్దు అది చేస్తే గవర్నమెంట్ చేస్తే చాలా బాగుంటుంది. అది లేకుండా అన్ని ఫ్రీగా ఇవ్వడం ఒకటి. చాలా అంటే పింఛన్ విషయంలో ఒక ముస్లిం వాళ్ళకైతే ఓకే చాలా ఉన్నాయి. కానీ యువకులకు ఎలాంటివి ఉపాధులు లేవు, జాబులు లేవు. చాలామంది చాలా ఊర్లో, మా ఊర్లో చదువుతూ ఉన్నారు. మంచి ఇప్పుడు తండకెళ్ళి అణిముత్యాలని తండ వల్ల బయటకు వెళ్ళేసి మంచి మంచి స్థాయిలో మా లంబడోళ్ళ పిల్లలు చాలా స్థాయిలో ఉన్నారు. కానీ దాని తగ్గట్టు ఉపాధి గవర్నమెంట్ ఇవ్వడం లేదు. ఎంతసేపు ఉచిత ఉచితం అని చెప్పేసి ఇబ్బంది పెడతా ఉంది. ఏదైనప్పటికీ ఒక గ్రామ పంచాయతీ ఆదర్శంగా ఉండాలి, మేము బాగా చేయాలి. అది ఎప్పుడు చేస్తాం సార్ అంటే గవర్నమెంట్ మనం సహకరిస్తే, వాళ్ళు ఇంత ఫండ్ ఇస్తే చేసేవాళ్ళం సార్.
అవును.
ఇప్పటికీ గ్రామ పంచాయతీ భవన్ నాకు బిల్లు ఇంకా రాలేదు. అలాగే చాలా ఎంపీ రికార్డు చేయించుకున్నాము, దగ్గర 8 నుంచి 9-10 లక్షల అమౌంట్ ఇంకా రాలేదు. ట్రాక్టర్కి డీజిల్ మనం సొంతం పోపించానండి, ఇంతవరకు దానికి ఒక పైసా రాలేదు. ఏదో రావచ్చు ఇవ్వచ్చు అనే భావన మీద ఆదర్శం చేయాలని ముందు సాగినాము. మొత్తానికి సర్పంచ్ చాలా ఇబ్బందులు ఉన్నాము. మన ఇంటి వరకు ఒక టైంలో కూడా తిండి ఉండదు. అలాంటి అంత పెద్ద గ్రామ పంచాయతీ చేయాలంటే మనం అంత ఏం చేయలేకపోతున్నాము. పరోక్షంగా ఏదో చిన్న ఆశయం పోయినాం కానీ గవర్నమెంట్ వల్ల ఎవరి స్థాయిలో వల్ల ఏం చేయలేకపోయాము.
గవర్నమెంట్ పూర్తి స్థాయిలో సపోర్ట్ లేదు. సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా డెవలప్మెంట్ చేస్తామంటారు.
చేయలేదు. రోడ్ల గురించి చాలా తిరిగాము, తిరిగిస్తే అది లేదు.
ఓకే.
అప్పుడు బీఆర్ఎస్ గవర్నమెంట్ మనం సరే చేస్తా అని చెప్పేసింది, అది కూడా ఇచ్చింది. ఇప్పుడు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ రావడం జరిగింది. రోడ్లు లేవు, వర్షం పడితే గుంతలు అవుతున్నాయి, చాలా ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి.
అవును, గుంతలు గుంతలు ఉంటుంది.
అది వ్యక్తిగతంగా మనం చేయలేని పరిస్థితి. ఇప్పుడు ఏదో మా తాత నాటి కోట్లు లక్షలు ఉంటే పెట్టేవాళ్ళం సార్. సాదే సీదా రైతులము, పెద్ద చెప్పు దగ్గర గుప్తా ఏం లేవు. ఏదో చేయాలని వచ్చి ఉంటాం కానీ కరెక్ట్గా కరెక్ట్ అది అక్కడ లేక ఇబ్బంది అవుతూ ఉంది. ఇప్పుడు ఒకప్పటికి ఇప్పుడు చాలా తేడా ఉన్నాయి. గతంలో ఏదైనా సరే పని కనిపిస్తుండేది, ఇప్పుడేమో ఆదాయం తక్కువ. ఆదాయం ఏ గవర్నమెంట్ ఎలాంటి ఆదాయం లేవు. ఏ ఊర్లో వెళ్ళినా సర్పంచ్ సొంత లక్షలు పెట్టుకుని చాలా లాస్ట్లో ఉన్నారు. ప్రతి ఒక్క పిల్లవాడు చదువుకున్న పిల్లలు క్వశ్చన్ వేస్తూ ఉన్నారు, ఈ పనికి ఏం చేస్తారు సర్పంచ్, నువ్వేం చేస్తున్నావు, కానీ ఎంత బిల్లు వస్తుంది, ఏది రావడం లేదు, సెంట్రల్ డబ్బులు వస్తున్నాయా రావడం లేదా, ఆ విషయం పబ్లిక్ తెలియడం లేదు. చాలామందికి సమాధానం చెప్పుకొని ఇబ్బంది పడిన కాలాలు చాలా ఉన్నాయి సార్. దీనికి ఈ రాష్ట్రం మొత్తంలో చాలా సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు అభివృద్ధి జరగాలంటే ఏమో మేధావులు ఇంకా దిగి రావాలి.